మూతలేని ఆహార పదార్థాలను తినకండి, అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది. ఈ రోజు అలాగ ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవచ్చుగా, అది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాలని సమర్థిస్తారు. మీ జత వ్యక్తితో బయటకు వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. క్రొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పది. ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. మీ తాలూకు ఈ రోజు ప్లాన్ మీ జీవిత భాగస్వామికి వేరే అర్జెంట్ పని పడటం వల్ల డిస్టర్బ్ కావచ్చు. కానీ అది మంచికే జరిగిందని చివరికి మీరు గ్రహిస్తారు. ఈ రోజు అలాగ ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవచ్చుగా, అది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి.